Wi-Fi న్యూస్కి స్వాగతం. మొక్కు తీర్చుకున్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమాని హాజరై కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అందరి ప్రేమ అభిమానుల వల్లే వరుసగా రెండోసారి ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారని అందరికీ ధన్యవాదాలు తెలిపారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. జగిత్యాల అర్బన్ మండలం అంబారిపేట గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమాని ఆది వెంకటేష్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నూట ఎనభై కొబ్బరికాయలు కొడతానని మొక్కాడు. నేడు ఆలయానికి హాజరై ఎమ్మెల్యే స్వామివారి నూట అరవై మెట్ల మార్గాన నూట ఎనభై కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news Jagtial.
అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అత్తారం ధాతారం సర్వసంపదాం అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లాభస్తేషం జయస్తేషం కుదాస్తేషం పరాభవాః येषाమిందే వరశ్యామో హృదయోస్తో జనార్దనః ఉత్తిష్టందాః భూతప్రేతపిశాచార్యతే నయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాకారక శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్ధమానస్యాః అద్య బ్రహ్మణః చరణారవిందగురచరణ స్వగృహ
సర్వమంగళమాంగళ్యేశం శ్రేయస్తేషం పరాభవాం మనుష్యామోదయోస్తు జనార్దనః. నారాయణం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథ.
అయ్యా అనంత నామధేయాయ
సన్నిధౌ
నారీకేలాన్నధ్యాత్.
సర్వాధారాయ సమస్తం సంజయ్ ఏ నమః.
ఓం యా ఫలనీర్యా ఫలపుష్పాయా చ పుష్పినే బృహస్పతి శ్రీమన్నారభ్యో నమః.
వెంకటేశ్వరనామధేయస్య పల్లవినామధేయస్య శాలినామధేయస్య సన్నిధినామధేయస్య ప్రవళికనామధేయస్య సహకుటుంబానాం
అయ్యా
నారీకేలాన్నధ్యాత్.
క్షేమస్థైర్యధైర్యబలవిరారుఢ్య
శ్రీమన్నాయ పాదకానిధి ఆరాధనాం శ్రీమెట్టమూజాంచమహం కరిష్యామి నమః. ఇది నారీకేలాన్నధ్యాత్. ఓం ఇది సహస్రశీరుషా పురుషః తం యచ్చ
సంజయ్ కొట్టు, మీరు కొట్టు.
యచ్చ భవ్యం
భవ్యం
ఏ కొట్టు, మీరు కొట్టు.
యదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ఛాయగోచ్ఛ పురుషః విపాదస్యామృతం దివిః.
తత్రామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాదుత్తపురుషः విపాదస్యామృతం దివిః విపాదోత్వా ఉదయత్పురుషः.
అంబార్పేట గ్రామస్తులు నా స్వగ్రామం అంతర్గమైనా కానీ అంబార్పేట గ్రామస్తులు కూడా మనం అందరం ఒకటే అని భావిస్తూ రెండు గ్రామాలు కూడా కలిసి ఉంటాయి.
చెప్తా సార్ గెలిచినందుకు నూట అరవై కొబ్బరికాయలు కొట్టారు మెట్ల దారిలో చెప్తా ప్రోగ్రామ్.
అట్లనే నన్ను కూడా అదే విధంగా ఆదరిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈరోజు నా మిత్రుడు రాజకీయాల్లో కూడా నేను బాగుండాలి, ప్రజలకు సేవ చేయాలి, సార్ గెలవాలి అనే సంకల్పంతో మా ఆది వెంకటేష్ గారు, అదేవిధంగా మా మహేష్ గారు, ఒడ్నాల మహేష్ గారు, వారు మెట్ల మొక్కు మొక్కడం, భగవంతునికి తలనీలాలు ఇవ్వడం, ఇట్లాంటి కార్యక్రమం చేయడం వల్ల మరి ఈరోజు నేను గెలిచి ప్రజాసేవకు చేసే అవకాశం దొరుకుతా ఉంది. ఈనాడు ఆ మొక్కు తీర్చుకుంటున్న సందర్భంలో ఇక్కడి మా పూజారులే కావచ్చు, చైర్మన్ బక్కయ్య గారు, మాజీ చైర్మన్ మల్లేశం గారు, మా నారాయణ గారు, గంగారెడ్డి గారు నిత్యం ఇక్కడ సేవలు అందిస్తూ ఇంకా చాలామంది కూడా నేను ఎక్కువ చెప్పకుండా వచ్చిన మా గంగారు సర్పంచ్, మాజీ సర్పంచ్ గారికి జ్వరం వచ్చింది, తొందరగా రావడం జరిగింది. చాలా కార్యక్రమాలు కాబట్టి అందరూ ఉన్నందుకు గ్రామస్తులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మరి స్వయాన నేను కూడా హిందువుగా పుట్టి ప్రతి నిత్యం, అప్పుడు మా నాన్నగారు కూడా కావచ్చు, పూజ చేయందే కోర్టుకు వెళ్ళేవారు కాదు. ఇక మా నాన్నగారు అయితే వారంతా లేదు మాకు, వారైతే ఎంత పనున్నానో ఒక పదిహేను నిమిషాలు ఇంట్లో పూజా గదిలో గడిపేవారు. నేను కూడా వెళ్ళిన తర్వాత ఒక నిమిషం నాకు వచ్చిన ఒకటి రెండు శ్లోకాలు చిన్ననాడు మా టీచర్ చెప్పినాయి. అనంతనామ ధ్యేయ యా సర్వాకార విధాయనే సమస్త మంత్ర వాచ్యాయ విశ్వైకపతే నమ అని చెప్పి శ్లోకం నేర్పింది. అట్లనే మరి సరస్వతి ఉంటేనే అన్నీ ఉంటాయి కాబట్టి అటు ఆదిదేవుని, ఇటు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామని రెండు శ్లోకాలు వస్తే చదువుకున్న తర్వాతనే నేను హాస్పిటల్లో పేషెంట్ చూస్తా. లక్ష్మీనరసింహస్వామికి మొక్కిన తర్వాత ధర్మపురి లక్ష్మీనరసింహ ఫోటో పెట్టుకొని ఆపరేషన్స్లో మొక్కిన తర్వాతనే ఆపరేషన్ చేస్తాను. మరి ఇవాళకి ఆ భగవంతుని దయ, ప్రజల అండ, ఈ సేవ చేసే కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతూ ఉన్నాయి. మరి దీంట్లో నాకు ఎంతో అండదండలుగా ఉంటున్న మా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలాసార్లు చెప్పినట్టు ఇదంతా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. రాజేశం గౌడ్ గారు కావచ్చు, దేవయ్య గారు కావచ్చు, జితేందర్రావు గారు కావచ్చు, వీరందరికంటే ముందు కీర్తి చేసిన శ్రీరంగారావు గారు ఒక్కసారి ఎంపీ ఉంటే గాంధీనగర్ కట్టింది. ఆ దళితులు ఇప్పటికి కూడా తలుచుకుంటూ ఉంటారు, అలా మనమలు చెప్తుంటారు. మరి అట్లనే ఇవాళ ఇప్పుడు ఇక్కడ నుంచి కాలేజీ పోతా ఉన్నా, అక్కడ కూడా కాసంటి లక్ష్మీనరసింహారావు గారని ఇక్కడ మనకి ఎమ్మెల్యే ఉండే, వారు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో కాలేజ్ అయింది. ఇప్పుడు ఈ అరవై సంవత్సరాలు అయిపోయింది మనకి. అంటే ఈ రకంగా నిరంతరం ఏ ఎమ్మెల్యే ఉన్నా కానీ ఏదో చేస్తూ వచ్చారు. ఇక పెద్దలు ఇంకో సీనియర్ నాయకులు ఉన్నారు, వారు చేసేటివి కూడా చాలా చాలా ఉన్నాయి. అందరం కూడా చేస్తూ ఉన్నాం. ఈ భగవంతుని దయ వల్ల ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ భగవంతుని దయ వల్ల ఇంకా సేవ చేసే నాకు అవకాశం లభిస్తుందని చెప్పి భావిస్తూ ఈ ఉన్న మూడు మూడున్నర ఏళ్ళలో ఈ సేవ కావచ్చు, నా వృత్తిలో కావచ్చు, అన్ని విధాల నాకు అండగా ఉంటున్న ప్రజానీకానికి ఆశీస్సులు ఇస్తున్న ఆ భగవంతునికి దివ్యాశీస్సులు ఇస్తున్న మా తండ్రి గారికి కూడా నేను ఎల్లవెల్ల రుణపడి ఉంటానని తెలుస్తుంది.